కన్యారాశి వారికి దివ్యంగా ఉన్నదండి. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. తృతీయంలో రవి, కుజ, శుక్రులు, దశమంలో చంద్రుడు, షష్ఠంలో రాహువు. అదృష్టయోగం కొనసాగుతోంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇష్టకార్య సిద్ధి ఉన్నది. మనోబలంతో ముందుకు సాగితే విశేషమైన లాభాలను పొందుతారు. సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధమైన ఫలితాన్ని ప్రసాదిస్తాయి. తోటివారి సహాయ సహకారాలు త్వరగా సిద్ధిస్తాయి. తృతీయంలో శుక్రబలం అనుకూలంగా ఉన్నది. ఆర్థిక అంశాలలో మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. తగిన కృషి అవసరం. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని అద్భుతమైన ఫలితాలను సొంతం చేసుకోండి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు తీసుకుంటూ ముందుకు సాగండి. మేలు చేకూరుతుంది. గతానుభవంతో పనిచేసినట్లయితే అనుకూలంగా ఫలితాలు సిద్ధిస్తాయి. అందరితో ప్రేమగా, సౌమ్యంగా, వాత్సల్యంతో ముందుకు సాగాలి. సమాజంలో ఆదరాభిమానాలు పెరుగుతాయి. అనవసర ప్రయాణాలను తగ్గించే ప్రయత్నం చేయండి. ఆరోగ్యం శుభప్రదం.